ఒకటి రెండు కాదు, ఏకంగా 5 ఏళ్ల పాటు అల్లు అర్జున్ ఒకే లుక్లో కనిపించాడు. పుష్ప మూవీ రెండు భాగాల కోసం భారీగా గడ్డం, జుట్టు పెంచి కనిపించిన అతడు మొత్తానికి ఈ సినిమా ప్రయాణం ముగియడంతో ఇప్పుడు కొత్త లుక్లో కనిపిస్తున్నాడు. తాజాగా ఎయిర్పోర్ట్లో షార్ట్ హెయిర్ స్టైల్, గడ్డంతో బన్నీ కనిపిస్తోన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ కొత్త స్టైల్ అతనికి బాగా సూట్ అయిందని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కొన్నాళ్లుగా మీడియాకు దూరంగా ఉంటున్నాడు. సంధ్యా థియేటర్ ఘటన, జైలు, కోర్టు కేసులతో సతమతమవుతున్న అతడు బయట పెద్దగా కనిపించడం లేదు. పుష్ప 2 మూవీ అంత పెద్ద సక్సెస్ సాధించినా తాను ఎంజాయ్ చేయలేకపోతున్నానని ఆ మధ్య చెప్పాడు. ఇక ఇప్పుడు కొత్త లుక్లో బన్నీ కనిపిస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గురువారం అనగా జనవరి 9వ తేదీన ఉదయం ఎయిర్పోర్ట్లో అల్లు అర్జున్ కొత్త హెయిర్ స్టైల్తో కనిపించాడు. కొన్నేళ్ల పాటు అతన్ని లాంగ్ హెయిర్ స్టైల్లో చూసిన ఫ్యాన్స్కు బన్నీ ఇప్పుడు కొత్తగా కనిపిస్తున్నాడు. అతడు జులై మూవీ తీసిన సమయంలో ఎలా ఉన్నాడో ఇప్పుడు అలా కనిపిస్తున్నాడంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో మరో మూవీ చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆ సినిమా కోసమే ఈ కొత్త స్టైల్ అని భావిస్తున్నారు. పుష్ప 3 కూడా ఉంటుందని సెకండ్ పార్ట్ ద్వారా మేకర్స్ చెప్పినా అది ఎప్పుడన్న దానిపై క్లారిటీ ఇంకా రాలేదు. దీంతో బన్నీ ప్రస్తుతానికి ఈ కొత్త లుక్కి మారినట్లు తెలుస్తోంది. అతని తర్వాతి సినిమాపై అధికారిక ప్రకటన కూడా త్వరలోనే రానుంది.